Warangal police commissioner Ambar Kishore Jha క్రీడల్లో ప్రతిభ కనబరిచిన పోలీస్ క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని వరంగల్ పోలీస్ కమిషనర్ పోలీస్ క్రీడాకారులకు సూచించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో 2 రోజుల క్రితం ముగిసిన రాష్ట్ర స్థాయి పోలీస్ స్పోర్ట్స్ అండ్ మీట్లో ప్రతిభ కనబరిచిన పతకాలను సాధించిన పోలీస్ క్రీడాకారులను వరంగల్ పోలీస్ కమిషనర్ సోమవారం అభినందించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అభినందన సభకు వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరై పతకాలను సాధించిన పోలీస్ క్రీడాకారులను పోలీస్ వ్యక్తిగతంగా కలిసి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశిస్తూ పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ముందుగా రాష్ట్ర స్థాయిలో చక్కటి ప్రతిభ కనబరిచినందుకు ముందుగా క్రీడాకారులకు అభినందనలు తెలుపుతూ పూర్తి స్థాయిలో క్రీడలకు సమయాన్ని కేటాయించే పోలీస్ అధికారులకు పూర్తి స్థాయి సహాయ సహకారాలను అందజేయడం జరుగుతున్నారు. ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందని, రాబోయే జాతీయ స్థాయిలో ఇదే రీతిలో ప్రతిభ కనబరుస్తామని సిపి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీ రవి, ఏసీపీలు నాగయ్య, పార్థసారథి, సురేంద్ర, మధుసూదన్, అనంతయ్య, ఆర్ చంద్రశేఖర్, శ్రీనివాస్, శ్రీధర్ పాల్గొన్నారు.
Okay sir.
Kabaddi, men kabaddi ready ఉండండి.
అందరూ
అథ్లెటిక్స్ అంతా రెడీ ఉండండి. Athletics.
Ready sir.
Swimming, next swimming ready ఉండండి. Swimming.
Okay sir.
Next.
Ready sir. Okay sir. Okay sir.
చాలా మంచి కనిపిస్తుంది. ఇది టీమ్ ఇండియా లాగా, man in blue, women in blue. Nice to see all of you. And ఈ పని కంటిన్యూస్గా ఉండాలి. సంవత్సరం వరకు నేను స్పోర్ట్స్లో ఎవరు ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళకి చదువు గురించి, వాళ్ళకి సహాయం గురించి ఎప్పుడు కూడా అంటే ఇబ్బంది లేకుండా. నాకు గుర్తుంది, ఎస్పీ ఉన్నప్పుడు ఒక రన్నర్ నా దగ్గర వచ్చారు, కానిస్టేబుల్, I don't know ఇప్పుడు ఎక్కడ ఉన్నారు. వాళ్ళు చెప్తే, సార్ నాకు షూస్ అండ్ డ్రెస్ కావాలి, ఎయిర్ రెసిస్టెన్స్ ఉంటుంది బాగా షార్ట్ రన్లో. తర్వాత అప్పుడు I think young ఉండేవాళ్ళు. సో నాకు ఫుడ్ గురించి కూడా, సో ఇమీడియట్గా నేను వాళ్ళకి ఫుల్ టీఏ శాంక్షన్ చేశాను.
Okay sir.
Kabaddi, men kabaddi ready ఉండండి.
అందరూ వస్తారు అడగలేమో అందరూ. Okay sir.
Men kabaddi రండి.
సార్.
నెక్స్ట్ అథ్లెటిక్స్ అంతా రెడీ ఉండండి. అథ్లెటిక్స్.
Ready sir.
Okay sir.
4x4 relay.
Ready sir.
Next judo and wrestling. Next judo and wrestling.
Okay sir.
Swimming next, swimming ready ఉండండి. Swimming.
Okay sir.
Next.
Ready sir. Okay sir. Okay sir. Okay sir.
నచ్చకుండా మనం కంప్లీట్ చేసి వాళ్ళకి బరాబర్గా మన పర్ఫార్మెన్స్ ఉండాలి. కానీ ఈసారిగా చేసిన పని is commendable and I congratulate sirs. వాళ్ళు మీకు ఎవరు సహాయం ఇచ్చారు. డ్రెస్ కూడా చాలా మంచి కనిపిస్తుంది. ఇది టీమ్ ఇండియా లాగా man in blue, women in blue అలాగా. Nice to see all of you. And ఈ పని కంటిన్యూస్గా ఉండాలి. సంవత్సరం వరకు నేను స్పోర్ట్స్లో ఎవరు ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళకి సెలవు గురించి, వాళ్ళకి సహాయం గురించి ఎప్పుడు కూడా అంటే ఇబ్బంది లేకుండా. నాకు గుర్తుంది, ఎస్పీ ఉన్నప్పుడు ఒక రన్నర్ నా దగ్గర వచ్చారు, కానిస్టేబుల్, I don't know ఇప్పుడు ఎక్కడ ఉన్నారు. వాళ్ళు చెప్పేశారు నాకు షూస్ అండ్ డ్రెస్ కావాలి, ఎయిర్ రెసిస్టెన్స్ ఉంటుంది బాగా షార్ట్ రన్లో. తర్వాత అప్పుడు I think young ఉండేవాళ్ళు. సో నాకు ఫుడ్ గురించి కూడా, సో ఇమీడియట్గా నేను వాళ్ళకి ఫుల్ టీఏ శాంక్షన్ చేశాను. మీకు అన్ని విధంగా సౌకర్యం ఇవ్వడానికి నా చేతిలో ఏమేమి ఉంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మీ దృష్టిలో మంచి మెడల్స్ ఉండాలి, మంచి పేరు తెచ్చుకోరావాలి. Thank you one all.